అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనము వాటర్ కలర్స్తో చిన్న సీనరీ ఎలా గీయాలో చూపిస్తాను. ముందుగా అవుట్లైన్ వేస్తున్నాను. జస్ట్ అవుట్లైన్ కూడా నేను పెన్సిల్తో వెరీ లైట్గా వేస్తున్నాను, నార్మల్ హెచ్పి పెన్సిల్తోనే. లైట్గా వేస్తే మనం అరేంజ్ చేసుకోవడానికైనా తర్వాత ఈజీగా ఉంటుంది. జస్ట్ ఒక ట్రీ గీసి ఒక క్యాంపింగ్ ఫైర్ లాగా, క్యాంపింగ్ టెంట్ లాగా గీస్తున్నాను. ముందుగా మనము ఫస్ట్ మీడియం కలర్ ఉన్న గ్రీన్ కలర్ తీసుకోవాలి. మనకి ఎప్పుడైనా ట్రీ కానీ ఏదైనా గీసినప్పుడు మనము ఫుల్ ట్రీ గీస్తున్నాం కాబట్టి కొంచెం డిస్టెన్స్ నుంచి చూసినప్పుడు మనకి లీవ్స్ కానీ అవి మనకి ప్రాపర్ షేప్లో అయితే కనపడవు, జస్ట్ దగ్గరగా ఉన్నట్టు మనకు అనిపిస్తాయి. మనం అలా గీస్తే సరిపోతుంది. జస్ట్ కలర్స్ని తీసుకుని డ్యాబ్ చేస్తున్నట్టుగా వేస్తున్నాను. వన్స్ లైట్ కలర్ వేసేసిన తర్వాత లే కొంచెం దాన్ని డ్రై అవ్వనిచ్చిన తర్వాత ఇప్పుడు దానికి ఇంకొంచెం థిక్ కలర్ గ్రీన్ తీసుకున్నాను. తీసుకుని కింద వైపుగా మనము ఎప్పుడైనా ట్రీని అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కడైతే థిక్గా ఉంటుందో అక్కడ మనకి డార్క్గా కనిపిస్తుంది. లైట్గా ఉన్న చోట మనకి లైటింగ్ ఎక్కువ పడడం వల్ల మనకి లైట్ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు మనము స్టెమ్కి అంత లైట్ బ్రౌన్ వేస్తున్నాను. వన్స్ వేసిన తర్వాత డ్రై అవ్వనివ్వాలి, వెంటనే వేసేయొద్దు. నేను డ్రై అవనిచ్చిన తర్వాతే వేస్తున్నాను. మళ్ళీ మధ్యలో ఉంటుంది కదా స్టెమ్ అంతా కనిపిస్తుంది కదా, అక్కడ మళ్ళీ వేస్తున్నాను. ఇంకొంచెం థిక్ కలర్ మళ్ళీ లైట్గా ఇంకొంచెం కిందగా వేస్తున్నాను. లైట్ బ్రౌనిష్ కూడా మనం వేయచ్చు అలాగా. ఎప్పుడైనా సరే లేయర్ బై లేయర్ వేసినప్పుడు అది డ్రై అయిన తర్వాతే వేయండి, ముందుగా వేయొద్దు. ఇక్కడ టెంట్ వేసేటప్పుడు కూడా ముందు నేను జస్ట్ ఎడ్జెస్లో వేసిన తర్వాత లైట్గా కొంచెం వాటర్ ఎక్కువ కలిపి అదే క్రీమ్ కలర్ని తీసుకుని మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేస్తున్నాను.
కిందగా ట్రీ కిందగా మనకి నేల ఉంటుంది కదా, నేల కలర్లో లైట్గా కొంచెం బ్రౌన్ కలర్ని వేసి జస్ట్ వాటర్తో కిందగా అనుకోవాలి. అంచమ్మటి నుంచి కొంచెం కిందగా స్ప్రెడ్ చేసుకోవాలి. వన్స్ డ్రై అయిపోయిన తర్వాత లైట్గా అవుట్లైన్ గీసుకోవాలి. ఇంకా సన్నగా మీ దగ్గర బ్రష్ ఉంటే ఇంకొంచెం సన్నగా కూడా వేసుకోవచ్చు. కంప్లీట్గా అలాగే ఉంచేయకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే మనకి బ్లెండ్ అయినట్టుగా ఉంటుంది. ఇక్కడ క్యాంప్ ఫైర్కి ముందు మనము చెక్కలు ఉంటాయి కదా, అందుకని చెక్క కలర్లో కొంచెం లైట్ బ్రౌన్ కలర్కి లైట్ కొంచెం లైట్ బ్లూ కలిపి ఫైర్కి ఎల్లో కలర్ వేసాను. వేసి కిందగా బ్లూ కలర్ వేసాను. వన్స్ డ్రై అయిన తర్వాత కొంచెం కంప్లీట్గా మనకేమీ చెక్కలాగా వేయట్లేదు, దూరం నుంచి చూస్తే మనకి ఎలాగ కొంచెం అనిపిస్తుందో ఆ విధంగా వేసుకుంటున్నాను. మనం ఫైర్ అబ్జర్వ్ చేసినట్టయితే కిందగా బ్లూ ఉండి తర్వాత కొంచెం రెడ్డిష్గా ఉండి పైకి వెళ్ళే కొద్దీ లైట్ అవుతుంది, light yellow colour. Just by mistake ఎక్కువ కలర్ పడినప్పుడు మనము అలాగా పెద్ద బ్రష్ పెట్టి రిమూవ్ చేశాను కదా, అలా రిమూవ్ చేసుకోవచ్చు. అది డ్రైగా ఉండాలి కొంచెం. వన్స్ డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం థిక్గా చేస్తున్నాను. ట్రీ వెనుకగా మనకి ఫుల్ మూన్ ఉన్నట్టు గీస్తున్నాను. జస్ట్ లైట్ ఎల్లోయిష్ కలర్కి ఎల్లో కలర్కి లైట్గా బ్రౌన్ కలిపాను, లిటిల్. ఇది డ్రై అయ్యే లోపల జస్ట్ బర్డ్స్ గీస్తున్నాను. Thank you.